నిన్న దినం మన గౌరవనీయులైన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ అన్న మా అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు చేసినారు. నెంబర్ 1, ప్రభుత్వం పైన, వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడము అభివృద్ధి కానరాలేదు అనేది ఒక మాట చెప్పారు. అభివృద్ధి కింద ఒక పాయింట్ మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ముందు అధికారంలో వచ్చేటప్పుడు ఏం చెప్పినారు? ప్రత్యేక హోదా మాకు 25 ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలో వంచి ప్రత్యేక హోదా తెస్తామని చెప్పారు. రెండోది, పోలవరం ప్రాజెక్టు ప్రశ్నగా నిలబడింది, కడప ఉక్కు తుక్కుగా నిలబడింది, విజయవాడ మెట్రో ఎదురుచూపులు చూస్తున్నాయి, విశాఖ మెట్రో అంధకారంలో ఉంది. ఇలాంటి రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఏమీ సాగలేదు అనే కింద మా షర్మిల గారు మాట్లాడినారు. మా ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలా ఇంకొక మాట అని చెప్పినారు. ప్రాంతీయ పార్టీలు అధికారం ఇస్తే వాళ్ళ కుటుంబ పాలన ఎంత అహంకారంగా ఉన్నదని చెప్పినారమ్మా అని చెప్పినారు. అది వాస్తవం చెప్పడంలో ఆయన. ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తారు? మీరు మీకు ఓట్లేస్తే, మీకు గెలిపిస్తే విభజన జరిగింది 2014లో, మేము ఒప్పుకుంటున్నాం, మీరు చెప్పినారు మాకు చీల్చినారని చెప్పి. ఒక కుటుంబంలో ఆస్తి కోసం కొట్లాడుకుంటే 56 ఏళ్ళ వాళ్ళు తెలంగాణ వేయమని చెప్పి తెలంగాణ ఉండే ప్రజలు కొట్లాడుతూ ఉంటే మన నేషనల్ పార్టీ భారతదేశంలో ప్రతి పౌరుడు మన పౌరుడే అని చెప్పి మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళు ఆలోచన చేసి 1600 మంది బలిదానాలు అయితే తెలంగాణ ఇవ్వడం జరిగింది. దానికి విభజనగా మనకు పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ, దుగ్గరాజపట్నం రైల్వే జోన్, ఉక్కు కడప స్టీల్ ఫ్యాక్టరీ పలు అంశాలు ఇచ్చి విభజన చేసింది. అప్పుడు విభజన చేసినా కూడా చేసేటప్పుడు కూడా మీరు అటు టీఆర్ఎస్ పార్టీ కానీ, అటు తెలుగుదేశం కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇటు జగన్ పార్టీ కానీ అందరూ మీరు ఒప్పుకోలేదా? సరే, ప్రాంతీయంగా మనం రాయలసీమ వాసులం కాబట్టి, ఆంధ్రప్రదేశ్ ఒక వ్యక్తిని కాబట్టి నేను కూడా అప్పుడు బాధలేసింది మనకు. ఏమైనా జరిగింది, ప్రజలు 10 ఏళ్ళు మనకు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మొన్న మన కర్ణాటకలో వచ్చింది. ఈరోజు కూడా ఈ 10 ఏళ్ల కాలంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. చంద్రబాబు 5 ఏళ్ళు పరిపాలన చేశారు, ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా 4.5 సంవత్సరం 3 నెలలు ఉంది, 4 సంవత్సరాల 9 నెలలు అయింది కాలం ప్రభుత్వం పాలన చూసినారు. మోడీ గారు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి వెంకన్న సాక్షిగా 10 ఏళ్ళు ఇస్తామని చెప్పి వెంకన్న సాక్షిగా చెప్పి మోసం చేసినారు. ప్రత్యేక హోదా తేలా, మీరు ఎంపీలు ఇవ్వండి అని చెప్పి మెడలు వంచి తెస్తామని చెప్పి మోడీ గారు వచ్చి మెడలు ఉంచుతున్నారు, రాలేదు. దానిపైన రాష్ట్రానికి అభివృద్ధి ఏం జరగలేదు అని మాట్లాడినారు. మీరు దానికి ఏం చెప్తున్నారు? కీలుబొమ్మ సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ చేతిలో కీలుబొమ్మగా మారినామా అని చెప్తారు. ఎంత దుర్మార్గం అండి. మీ షర్మిల గారికి ఆయన అప్పుడు మీరు గాలి జనార్దన్ రెడ్డి అవి మైనింగ్ కేసులలో మీ మీద కేసులు ఉండి 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు కుటుంబ కోసం షర్మిల రాష్ట్రంలో తిరిగి అన్న కోసము తిరిగింది వాస్తవం కాదా? మళ్ళీ ఈరోజు ఎందుకు ఆమె బయట పోయి మేము కూడా రావాలని కోరుకుంటున్నారు? మీరు ప్రజలు మబ్బి పట్టాకండి. ఆమె రాజశేఖరుడి ఆత్మ కేవీ రామచంద్రరావు అన్ని ఎన్డీఏ కూటమి అని చెప్పి మోడీ గారిని దించి భారతదేశ ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఆయనతో మాట్లాడి ఆయనకు పదవి చేయాల్సిన అవసరం లే. కాంగ్రెస్ పార్టీ మీరు ఇవ్వలేదే. విజయమ్మను పార్టీలు గౌరవ అధ్యక్షులు ఉన్నారు, తీసేసినారు. మీరు ఎవరైనా అడ్డం వస్తారా మీ కుటుంబానికి ఇచ్చుకుంటే? అలా కేసీఆర్ వాళ్ళ కూతురికి ఇచ్చుకోలేదా, అల్లుడికి ఇచ్చుకోలేదా, వాళ్ళ కొడుకుకి ఇచ్చుకోలేదా? మీరు ఎందుకు ఇలా?
Sharmila గారికి ఏ ఉప ముఖ్యమంత్రి హోంశాఖనో ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా, మీరు ఎందుకు ఇలా? మేము చెప్పామా ఇయ్యాకని చెప్పి? పోనీ మీ ఆస్తులు సమానమైన హక్కు ఉంది, మీ ఆస్తులు ఇయ్యాకని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినారా? ఇవన్నీ మీలో లోపాలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో చిల్లుస్తున్నారు పెడతారు అని చెప్తున్నారు. ఆయమ రాజశేఖర రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ మన రాజీవ్ గాంధీకి ఒక కుటుంబీయుడు, వాళ్ళ సంతానమే జగన్మోహన్ రెడ్డి గారి, షర్మిల గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు ఏం కావాలా అనేది సంక్షేమ పథకాలు తీసుకుపోయి వెంటనే చెప్తే వెంటనే అమలు చేసేటోళ్ళు. ఆయనకు పదవి చేయాల్సిన అవసరం లే కాంగ్రెస్ పార్టీ. మీరు ఇవ్వలేదే. విజయమను పార్టీలు గౌరవ అధ్యక్షులు ఉన్నారు, తీసేసినారు. మీ ఎవరైనా అడ్డం వస్తారా మీ కుటుంబానికి ఇచ్చుకుంటే? అలా కేసీఆర్ వాళ్ళ కూతురికి ఇచ్చుకోలేదా, అల్లుడికి ఇచ్చుకోలేదా, వాళ్ళ కొడుకుకి ఇచ్చుకోలేదా? మీరు ఎందుకు ఇలా? షర్మిల గారికి ఏ ఉప ముఖ్యమంత్రి హోంశాఖనో ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా, మీరు ఎందుకు ఇలా? మేము చెప్పామా ఇయ్యాకని చెప్పి? పోనీ మీ ఆస్తులు సమానమైన హక్కు ఉంది, మీ ఆస్తులు ఇయ్యాకని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినారా? ఇవన్నీ మీలో లోపాలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో చిల్లుస్తున్నారు పెడతారు అని చెప్తున్నారు. ఆయమ రాజశేఖర రెడ్డి ఎవరు? కాంగ్రెస్ పార్టీ మన రాజీవ్ గాంధీకి ఒక కుటుంబీయుడు, వాళ్ళ సంతానమే జగన్మోహన్ రెడ్డి గారి, షర్మిల గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు ఏం కావాలా అనేది సంక్షేమ పథకాలు తీసుకుపోయి వెంటనే చెప్తే వెంటనే అమలు చేసేటోళ్ళు. 40 ఏళ్ల చరిత్ర ఉంది కాంగ్రెస్ రాజశేఖర రెడ్డికి. సోనియా గాంధీ ఇంట్లో నో అపాయింట్మెంట్ లేకుండా డైరెక్ట్ పోయే శక్తి ఉన్నది. పదవి మీద ఆశ మీకుంది, మీకున్నది. ప్రమాదంలో చనిపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత సీఎం కావాలనే ఆలోచనతో మీరు సంతకాలు పెట్టించినది రాష్ట్ర ప్రజలకు తెలుసా? మీరు పార్టీని ధిక్కరించి, పార్టీలో ఎంపీగా ఉండి ధిక్కరించి మేము వారి పాదయాత్రలు చేస్తాం, ఓదార్పు యాత్రలు చేస్తామంటే అది మంచిది కాదు అని హైకమాండ్ చెప్పి, మీ నాన్న చనిపోయారు కదా, పార్టీ అండగా ఉంటుంది, మేము కుటుంబాన్ని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ స్వయంగా చెప్పి కేవీ రామచంద్రరావు రాజశేఖర రెడ్డి గారి ఆత్మ, కేవీ రామచంద్రరావు రాజశేఖర రెడ్డి చెప్తే వినేటోళ్ళు, రాజశేఖర రెడ్డి ఆయన కూడా ఆయన చెప్తే సలహా వినేటోళ్ళు. వాళ్ళు చెప్తే నీకు పీసీసీ పగ్గాలు కావాలంటే తీసుకో, ఢిల్లీలో కేంద్రంలో మినిస్టర్ పదవి తీసుకున్నానా, కొన్నాళ్ళు పోయి ఓపిక పట్టు అని చెప్తే పదవి మీద వ్యాహంతో తొందరపడి కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని దాచుకో దోచుకో అని చెప్పి రాష్ట్రంలో అవినీతిగా డబ్బులు విచ్చలవిడిగా సంపాదించి భారతదేశంలో అవినీతి పరుడు ఎవరు ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడే. డబ్బులో కూడా ఎవరు ఉన్నారంటే కోట్ల పరిగెత్తాడు ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇంత చరిత్ర ప్రజలకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఉనికి లేదంటారా మీరు? మేము విడగొట్టినామని చెప్పి రాష్ట్ర ప్రజలు మమ్మల్ని తిరస్కరించారు. ఇప్పుడే వాళ్ళు క్షమిస్తారు, ప్రజలే దేవుళ్ళు. నువ్వెవరు చెప్పేదానికి? నువ్వు 3 పార్టీలు ఉన్నావు, ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నావు. ఎమ్మెల్యే గారు నువ్వు అంటున్నా, సారీ మీడియా ముఖంగానే చెప్తున్నా, ఎమ్మెల్యే గారు మీరు ముందు కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత తెలుగుదేశంలో చేరినారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర మీకన్నా ముందు మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆశమైంది, ఆయన అలవాటు ఏంది, ఆయన ధోరణి ఏంది మాకు తెలుసు. ఏ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర సీఎం ఉన్నప్పుడు సీఎం పేషీలో పోయిందిలే, ఓన్లీ ఫోన్ల పైన అధికారం చలాయిస్తున్నాడు. అలాంటి నియంత పాలన జగన్మోహన్ రెడ్డి. ఆ తోడ పుట్టిన ఆమె బహిరంగంగా చెప్తా అంటే మీరు కల్లిబల్లి మాటలు చెప్పి మాట్లాడుతున్నారు. ఆమె తెలంగాణలో ఉనికి లేక పార్టీ ఎత్తేసినారంటారు. అది కాదు, వాళ్ళ నాన్నగారి ఆశయాలు బతికించుకోవడం కోసం ఆడ పార్టీ నిలబడితే చీలిపోయే ప్రమాదం ఉంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళా దెబ్బతినే అవకాశం ఉంది అని చెప్పి పరిశీలనలతో ఆమె ఆలోచన చేసుకుని ఆమె సొంతంగా ఆడ మెట్టు నీళ్లు కన్నా పుట్టి నీళ్లు కొట్లాడితే నాకు బలంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ మా సొంతం కదా, మా రాజశేఖర రెడ్డి మా నాన్న ఆశయాలను రాహుల్ గాంధీ ప్రధాని చేయాలని ఉంది, ప్రజల మీద ప్రజలను మేలు కోల్పాలా, రాష్ట్ర ప్రజలు వెనుకబడినారు ఈ ప్రాంతీయ పార్టీలతో నా మాటలు నమ్మి అనే ఆలోచనతో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్ష పదవి తీసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో 100కి 100 రూపాయలు వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం. అది మీరు గమనించుకోండి. మీరు ఏదో ఉనికి లేదు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పడం మంచిది కాదు, ప్రజలు నిర్ణయిస్తారు అని చెప్పి తెలియపరుచుకుంటూ, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా షర్మిలమ్మ గురించి ఇంతవరకు గత 4 సంవత్సరాల 9 నెలల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా, మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నా, మీకన్నా జూనియర్ని నేను. ఏ పొద్దు మీకు మాకు వ్యక్తిగత కారణాలు లేవు. పార్టీకి విరోధులుగా పార్టీకి ఏ పొద్దు కానీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి విమర్శిస్తే సిద్ధంగా ఉంటాను నేను సైనికుడుగా పోరాడడానికి మీకోసం అని చెప్పి ఎమ్మెల్యే గారిని మీ ద్వారా తెలుపుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేది తథ్యం, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఇంకొకటి, మాకు కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ గారు అటు పెద్ద పెద్ద మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ ఎక్కడైనా కానీ welcome అని చెప్పి పార్టీలో బలోపేతానికి ఈ రోజు నుంచి జిల్లాల వారీగా ప్రోగ్రాం స్టార్ట్ చేసినారు. నియోజకవర్గాలుగా పిలిచడం, కార్యకర్తలతో మాట్లాడడం, అలా సమస్యలు తీర్చడం స్టార్ట్ చేసినారు. 31వ తేదీ మా వైఎస్ఆర్ కడప ఇడుపులపాయలో మన కడప జిల్లా కూడా పర్యటన ఉంది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో రావాలనుకునే వాళ్ళు చేరాలి, పార్టీని బలోపేతం చేయాలి, రాహుల్ ప్రధాని గాంధీ చేయాలి, షర్మిలమ్మను సీఎం చేయాలి అని ఆలోచన ఉన్నటువంటి పార్టీలో రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.